అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢమాసం ఎప్పటి నుండి ప్రారంభమయ్యి ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే ఆషాఢమాసంలో వచ్చే పండుగలు, మంచి రోజులు, పర్వదినాలు, సెలవు రోజులు ఏ ఏ రోజుల్లో వచ్చాయి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢమాసం ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఐదు బుధవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పాడ్యమి తిథితో ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. అలాగే ఆషాఢమాసం ఎప్పుడు ముగుస్తుంది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగు గురువారం రాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అమావాస్య తిథితో ఆషాఢమాసం ముగుస్తుందండి. ఈ నెల రోజుల ఆషాఢమాసంలో ఏ ఏ రోజున ఏ ఏ పండుగలు వచ్చాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు గురువారం ఆషాఢమాసం ప్రారంభమవుతుందండి. అలాగే ఈ రోజున చంద్రోదయం, అలాగే ఈ రోజున ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున శ్రీశైలంలో ఆరుద్రోత్సవం మరియు స్వర్ణ రథోత్సవం. జూన్ ఇరవై ఏడు శుక్రవారం ఈ రోజున పూరి జగన్నాథుని రథయాత్ర. అలాగే ఈ రోజు నుండి మొహరం నెల ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం ఈ రోజున తెలంగాణ గోల్కొండ బోనాలు ప్రారంభమవుతాయండి. జూన్ ముప్పై సోమవారం స్కంద పంచమి, తదుపరి స్కంద షష్ఠి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి మంగళవారం ఈ రోజున కుసుమ హరినాథ జయంతి. అలాగే ఈ రోజున కుమార షష్ఠి. అలాగే ఈ రోజున తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి పుష్పయాగం అంకురార్పణం. రెండు వేల ఇరవై ఐదు జూలై రెండు బుధవారం ఈ రోజున వివస్వత సప్తమి. అలాగే ఈ రోజున తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి పుష్పయాగం సమాప్తం అవుతుంది. జూలై మూడు గురువారం ఈ రోజున మహిషాసురమర్దిని పూజ. రెండు వేల ఇరవై ఐదు జూలై నాలుగు శుక్రవారం ఈ రోజున అల్లూరి సీతారామరాజు గారి జయంతి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదు శనివారం ఈ రోజు నుండి లక్ష్మీ వ్రతం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుండి శాఖావ్రతం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఆదివారం ఈ రోజుని toliekadasi, దీనినే శయన ఏకాదశి కూడా అంటారు. ఈ రోజు నుండి చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున గోపద్మ వ్రతం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున పునర్వసు కార్తె సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు ప్రవేశిస్తుంది. జూలై ఏడు సోమవారం ఈ రోజున వాసుదేవ ద్వాదశి. అలాగే ఈ రోజున ఉభయ ప్రదోషం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఎనిమిది మంగళవారం ఈ రోజుతో గురుమూఢమి త్యాగమండి పగలు మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు. ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై పది గురువారం. ఈ రోజున ఆషాఢ పౌర్ణమి. దీనిని gurupournami, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు సమాప్తి అవుతాయి. అలాగే శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారి శాకాంబరి ఉత్సవం. అలాగే ఈ రోజున శ్రీశైలం అరుణాచలం గిరి ప్రదక్షిణ. అలాగే ఈ రోజున లలితాదేవి పున్నమి పారాయణాన్ని చేస్తారు. జూలై పదకొండు శుక్రవారం. ఈ రోజున ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై పన్నెండు శనివారం. ఈ రోజున చాతుర్మాస్య ద్వితీయ. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఆదివారం. ఈ రోజున సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర. అలాగే సికింద్రాబాద్ బోనాలు. జూలై పద్నాలుగు సోమవారం. ఈ రోజున భౌమ చతుర్థి. అలాగే ఈ రోజున సంకటహర చతుర్థి. రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు బుధవారం. ఈ రోజున కర్కాటక సంక్రమణం జరుగుతుందండి, తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకు. అలాగే ఈ రోజున కర్కాటక సంక్రమణం. అలాగే ఈ రోజున దక్షిణాయన పుణ్యకాలం, తిరుమలలో శ్రీవారి పల్లకీ సేవ. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడు గురువారం. ఈ రోజున దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. జూలై పద్దెనిమిది శుక్రవారం. ఈ రోజున ధర్మ సావన్న మద్వాది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆదివారం. ఈ రోజున పునర్వసు కార్తె సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు వస్తుంది. అలాగే ఈ రోజున ఆడికృత్తిక. అలాగే ఈ రోజున హైదరాబాద్ శ్రీ మహంకాళి అమ్మవారి జాతర. అలాగే ఈ రోజున హైదరాబాద్ బోనాలు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటి సోమవారం. ఈ రోజున కామిక ఏకాదశి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై రెండు మంగళవారం ప్రదోష వ్రతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడు బుధవారం. ఈ రోజున మాస శివరాత్రి. అలాగే ఈ రోజున బాలగంగాధర్ జయంతి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగు గురువారం. ఈ రోజున చుక్కల అమావాస్య. అలాగే ఈ రోజున చౌడేశ్వరి జయంతి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు శుక్రవారం. ఈ రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుందండి. తెలుసుకున్నారు కదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు, పండుగలు, వాటి తేదీల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.